Hi friends, welcome back to my channel dhanastorys. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. Missus శాడిస్ట్ part three. వాళ్ళల్లో ఒకడు బయటకు వచ్చి నేనే సార్ అని చెప్తాడు. మిగిలిన వాళ్ళందరూ ఈరోజు వీడు అయిపోయాడు అనుకుంటారు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయాలి అని భయపడుతూ ఉంటారు. నీకు అంత డబ్బు ఇచ్చి వర్కర్గా పెట్టుకుంది నీట్గా పని చేయాలని, నీకు పని చేయడం కూడా చేత కావట్లేదా? నా పర్సనల్ రూమ్కి రా అని గట్టిగా చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతాడు. పర్సనల్ రూమ్కి అన్న దగ్గరే ఆ పర్సన్ భయపడుతూ ఉంటాడు. రూమ్లోకి వెళ్ళాక ఏం చేస్తారో ఏంటో, ఈ శాడిస్ట్ గాడు మామూలుగానే రోజు మమ్మల్ని వేపుకు తింటున్నాడు. పైకి మాత్రం హ్యాండ్సమ్గా అందంగా కనిపిస్తాడు, కానీ ఒక మంచి లక్షణం కూడా లేదు. ప్రతి దాంట్లోనూ శాడిజం చూపిస్తూ ఉంటాడు అని గొనుక్కుంటూ భయపడుతూ రూమ్ దగ్గరికి వెళ్తాడు. రూమ్ దగ్గర నుంచొని ఉన్న అతన్ని ఎంతసేపు నీకోసం వెయిట్ చేయాలి అని సీరియస్గా గొంతు వినిపిస్తుంది. టైం వాల్యూ వీళ్ళకి తెలియనే తెలియదు, యూజ్లెస్ పీపుల్స్ అని తిడుతూ ఉన్నప్పుడే లోపలికి వస్తాడు ఆ పనివాడు. ఇవాళ నీ డ్యూటీ ఏంటో తెలుసా? ఆ తెలుసు సార్, హౌస్ మొత్తం క్లీన్ చేయడం. ఆ ఇది గుర్తుంది కానీ నీట్గా క్లీన్ చేయాలని నీకు తెలియదా అని సీరియస్గా పక్కనే ఉన్న పేపర్ వెయిటేజ్ని అతని కాళ్ళపై విసురుతాడు. ఆ పేపర్ వెయిట్ వెళ్ళి అతని కాళ్ళ గోర్లపై పడేసరికి గోర్లు చిట్టి చిట్లి రక్తం కారుతూ ఉంటుంది. అతని దగ్గరికి వెళ్ళి గొంతులో నుండి అరుపు వినిపించినా ఇంతకంటే పెద్ద పనిష్మెంట్ ఉంటుంది అని చెయ్యి వెనక్కి మడిచి గట్టిగా మాట్లాడతాడు. నాకు నేనుండే ప్లేసెస్ మొత్తం నీట్గా ఉండాలని మీకు చాలాసార్లు చెప్పాను. కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తేనే నా ఇంట్లో ఉంటారు, లేకపోతే భూమి మీదే లేకుండా పోతారు అని తెలిసి కూడా నువ్వు చేశావు అంటే నీకు అస్సలు భయం లేదు అని చేతి వేళ్లను విరుస్తూ మాట్లాడతాడు. అతడి కళ్ళ వెంట నీళ్లు కారుతున్నా సరే కన్నీళ్లను పట్టించుకోకుండా ఇంకొకసారి ఇలాంటి పనులు జరిగాయి అనుకో అని వేళ్ళు విరుస్తూ మాట్లాడుతుంటే, ప్లీజ్ సార్, ఇంకొకసారి కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తాను, ఈ ఒక్కసారికి వదిలేయండి అని బ్రతిమలాడతాడు.
నాకు ఎవరికీ రెండో ఛాన్స్ ఇవ్వడం ఇష్టం ఉండదు. అందుకే నిన్ను ఉద్యోగంలో నుండి తీసేస్తున్నాను. ఇక్కడే కాదు ఎక్కడ పనిచేయడానికి వీల్లేదు. అది ఇప్పుడే నువ్వు తక్షణమే వెళ్ళిపోవచ్చు అని బయటకు గెంటేస్తాడు. దెబ్బ తగిలిన కాలితో విరిగిన వేళ్లతో అమ్మో అయ్యో అనుకుంటూ నిదానంగా స్టెప్స్ దిగి వస్తూ ఉంటాడు. అతనికి ఇచ్చిన పనిష్మెంట్ చూసి పని వాళ్ళందరూ భయపడుతూ ఉంటారు. ఎంతో ఎక్కువ డబ్బు ఇస్తున్నారని పని వాళ్ళ కింద జాయిన్ అవుతారు. తేడా వస్తే అంతే ఈజీగా ప్రాణాలు తీస్తాడు అని తెలిసి కూడా వీళ్ళ ఇంట్లో జాయిన్ అయితే లైఫ్ సెటిల్ అవుతుంది అని పని కోసం ఎదురు చూసేవాళ్ళు కొంతమంది. పని అతను కిందకి వచ్చేసరికి కింద వసుంధర గారి మొబైల్ రింగ్ అవుతుంది. లిఫ్ట్ చేసి చెప్పు నాన్న అనేసరికి ఆ పనివాడి ఇంట్లో ఉండడానికి లేదు అని ఆర్డర్ వేస్తాడు. సరే అని కాల్ కట్ చేసి అతనికి ఇవ్వాల్సిన పేమెంట్ని ఇప్పించి బయటకు పంపించేస్తారు. వెళ్తున్న అతని వైపే భయం భయంగా చూస్తుంది చైత్రిక. ఇంతలో ఆమె భయపడడానికి చూసిన వసుంధర గారు చూడు తల్లి భయపడకు, నా మనవడికి అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి, లేకపోతే పిచ్చ కోపం వస్తుంది. అందుకే నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు తల్లి అని చెప్తారు. సరే అని తల ఊపుతుంది. ఇంతకీ నీ పేరు చెప్పలేదు అని అడుగుతారు వసుంధర గారు. నా పేరు చైత్రిక అండి అని చిన్నగా చెప్తుంది. ఆమె మాటల్లోనే సున్నితత్వమే ఎంతో అనుభవం ఉన్న వసుంధర గారికి నిదానస్తురాలు అని అర్థమవుతుంది. పని వాళ్ళని పిలిచి ముందు అమ్మాయి కోసం రూమ్ అరేంజ్ చేయండి అని చెప్తుంది. ఇప్పటి నుండి అయినా కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తే పనిలో ఉంటారు, లేకపోతే వాడికి పట్టిన గతి కంటే ఎక్కువ పడుతుంది మీకు అని గట్టిగా చెప్తారు. ఆల్రెడీ ఆయుష్ సంగతి అందరికీ తెలిసే ఉండటంతో అలాగే పెద్దమ్మగారు అని అందరూ మళ్ళీ ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోతారు. మార్నింగ్కి సంబంధించిన పనులన్నీ నైటే కంప్లీట్ చేయాలి. మార్నింగ్ ఏ టైంలో లేస్తాడో తెలియదు కానీ ఆయుష్ లేచిన వెంటనే ఇల్లంతా క్లీన్గా సువాసనభరితంగా ఉండాలి. ఇల్లు నీట్గా లేకపోతే ప్రళయ తాండవం చేస్తాడు. అతని గురించి ముందే తెలిసిన వర్కర్స్ నైట్ కూడా వర్క్ చేస్తూ ఉంటారు. అక్కడే ఉన్న గెస్ట్ హౌస్లో వీళ్ళందరికీ రూమ్స్ అరేంజ్ చేసి ఉంచుతారు వర్కర్స్కి. డైలీ పన్నెండు గంటలకు మ్యాన్షన్ మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకుని వర్కర్స్ అందరూ గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతారు. వసుంధర గారు చైత్రికని దగ్గరికి తీసుకుని పద తల్లి భోజనం తిందువు కానీ అని పిలుస్తారు.
ప్రేమగా దగ్గరకు తీసుకునే వాళ్ళు లేకపోయేసరికి ఎంతో బాధపడుతున్న ఆమె వసుంధర గారి దగ్గరకు తీసుకునేసరికి కళ్ళెమ్మటి నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు చూసి ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు మేడం, ఊరకనే కన్నీళ్లు వచ్చేశాయి. అదేంట్రా మేడం అని పిలుస్తున్నావు, నేను నీకు అమ్మమ్మని అవుతాను, అమ్మమ్మ అని పిలు. అది అది అని భయపడుతుంటే నిన్ను ఏమీ అనడు అన్నడు నా మనవడు. నా మనవడికి నచ్చనిది ఏదీ చేయడు. అలాంటిది నిన్ను పెళ్లి చేసుకొని తీసుకువచ్చాడంటే నువ్వంటే ఎంత ప్రేమనో అర్థం చేసుకోవాలి. చక్కగా ఫ్రెష్ అయి ఫా ఫార్మల్ వేర్ నైట్ వేర్లో స్టెప్స్ దిగుతూ రాకుమారుడిలా వస్తున్న అతన్ని చూసి మైమర్చిపోతుంది చైత్రిక. మొదటిసారి ఆమె అతన్ని దూరం నుండి చూడటంతో గుండె వేగంగా కొట్టుకుంటుంది. అతన్ని సరిగ్గా చూడలేకపోయింది కానీ ఇప్పుడు అతన్ని పూర్తిగా చూసేసరికి ఆమె నోటి మాట రాదు. ఇంత అందంగా రాకుమారుడిలా ఉన్న ఇతను నన్నెందుకు పెళ్లి చేసుకున్నాడు అని ఆలోచనలో ఉన్నప్పుడే ఏంటి ఇలానే నుంచొని ఉండిపోతావా, డిన్నర్ చేసేది ఏమైనా ఉందా అని గట్టిగా గొంతు వినిపించేసరికి దెబ్బకి బిగుసుకుపోయి నించుంటుంది. వసుంధర గారు చైత్రికని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడతారు. తనని చూస్తూనే, నానమ్మ తన కోసం నా రూమ్లో చాలా బట్టలు ఉన్నాయి, ఒక్కసారి నా రూమ్కి వచ్చి తనకు కావాల్సింది తీసుకెళ్ళమని చెప్పు, ముందైతే లంచ్ చేయమని చెప్పు అని చెప్పి అతడు చపాతీ మిల్ మేకర్ కర్రీ వేసుకొని తింటూ ఉంటాడు. ఆల్రెడీ మనవడి గురించి అన్నీ తెలిసే ఉండటంతో కాబోయే భార్య కోసం ఎప్పుడో అన్నీ అరేంజ్ చేసుకుని ఉంచుకుంటాడు Ayush Nandan. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.